రేపే శనివారం, అలానే శని త్రయోదశి కూడా. Repu శనివారం శని trayodhasi, ఆగస్టు నెలలో చివరి శని త్రయోదశి. అలానే రేపు చాలా మంచి రోజు కూడా. కాబట్టి రేపు ఎవరైనా సరే gummam paina idi ఒక్కటి challite chalu, శని దోషాలు తొలగిపోయి వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. శని బాధలు తొలగిపోయి జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు శని త్రయోదశి. ఇక శని త్రయోదశి రోజున చేసే పరిహారాలు అనేవి మనకు ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, శని త్రయోదశి రోజున చేసే ప్రతి పూజ పరిహారాలు కూడా మనకు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందడానికి అనుకూలంగా ఉంటాయి. అయితే శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన లేదా శనివారం రోజున మనం చేసే మంచి పనులు అయినా అవి మనకు జీవితంలో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, చెడు జాతకాలను, చెడు దోషాలను తొలగిస్తాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శని త్రయోదశి రోజున మర్చిపోకుండా gummam paina idi challandi. అలానే రేపు ఎవరైతే తైలాభిషేకాన్ని శనీశ్వరునికి చేస్తారో లేదా నవగ్రహాలకి తైలాభిషేకాన్ని చేస్తారో లేదా నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేస్తూ నీలకంఠాయ శంభవ అనే మంత్రాన్ని జపిస్తారో లేదా శం శనార్చనాయ నమః అనే మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి కష్టాలు అనేవి ఉండవు. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంటే మన అదృష్టాన్ని అడ్డుకునే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. శనీశ్వరుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారుతారు. సహజంగా శనిదేవుడు అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు అందరికీ సమానమైన న్యాయాన్ని చేస్తూ ఉంటారు. నిజానికి శనీశ్వరుని అనుగ్రహం ఉంటే చాలు, కటిక దరిద్రుడు అయినా సరే కోటీశ్వరులుగా మారుతారు. శనీశ్వరుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా ఎదిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే రేపు శని త్రయోదశి రోజున శనివారము శ్రావణ మాసంలో త్రయోదశి కలిసి రావటం అనేది చాలా అరుదు. అలాంటిది రేపు శ్రావణ మాసంలో శనివారంతో త్రయోదశి కలిసి వస్తుంది. ఇక ఈ రోజు కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క శని త్రయోదశి శ్రావణ మాసంలో వచ్చింది కనుక ఈ శని త్రయోదశి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, శనీశ్వరుని యొక్క ఆశీస్సులు సులువుగా పొందడానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ముందుగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉండకూడదు. శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, అన్ని రకాల దోషాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఈ శని త్రయోదశి రోజున కుక్కకి పెరుగన్నాన్ని కానీ లేదా మనం కుక్కకి ఎంతో ఇష్టమైనటువంటి పాలతో అన్నాన్ని కానీ కలిపి పెట్టాలి. కుక్కలు అంటే శనిదేవునికి చాలా ఇష్టం. అంతేకాదు, కుక్కలకి కూడా ప్రకృతిలో జరిగే కొన్ని రకాలైనటువంటి విషయాలను ముందుగానే గమనించే శక్తి అనేది ఉంటుంది. అందుకే ఏదైనా చెడు జరగబోయే ముందు కుక్కలకి ముందుగా తెలుస్తాయి. అప్పుడు కుక్కలు వాళ్ళ ఇంటి ముందు కానీ లేదా ఆ వీధిలో కానీ ఒకటే ఏడవడం చేస్తూ ఉంటాయి. అలా కుక్కలు ఇంటి ముందు కానీ వీధిలో కానీ ఏడుస్తున్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక అశుభం జరగబోతుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే శనీశ్వరుడు, కుక్క రెండూ కూడా ఎంతో శక్తివంతమైనటువంటివి. ఎందుకంటే శనిదేవునికి కుక్క అంటే చాలా ఇష్టం. శనిదేవునికి ఇష్టమైనటువంటి కుక్కను మనం ఈరోజు ఈ విధంగా ఆహారాన్ని పెట్టడం కానీ చేస్తే, లేదా ఈ కుక్కను ఈ యొక్క శని త్రయోదశి రోజున కొట్టకూడదు. చాలామంది శని త్రయోదశి రోజున తెలిసో తెలియకో కుక్కని కొడుతూ ఉంటారు. అలా కుక్కని మాత్రం శని త్రయోదశి రోజున కొట్టకూడదు. అలా కొడితే శనీశ్వరునికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి కుక్క కాలభైరవుని వాహనం కూడా. కుక్కను మనం ఎంత ప్రేమగా చూస్తే అలాగని వాటికి దగ్గరికి వెళ్ళటం వంటివి చేయకూడదు. కానీ కుక్కలు మనకి ఏ హాని చేయలేవు అన్నప్పుడు వాటిని మనం ఏమీ అనకుండా ఉండాలి. అనవసరంగానే కుక్కని కొట్టడం వంటివి చేస్తే పాపాలు దరిద్రాలు చుట్టుకుంటాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శని త్రయోదశి రోజున కుక్కకి మినప రొట్టెను కానీ, సహజంగా నల్ల పొట్టు మినప్పప్పుతో చేసినటువంటి రొట్టెలు తయారు చేసి ఆ రొట్టెలను రేపు శని త్రయోదశి రోజున కుక్కకి ఆహారంగా పెడితే ఇక ఆ కుక్కకి ఉండే అంటే శనీశ్వరుడు కుక్క రెండూ కూడా చాలా దగ్గరి సంబంధంతో ఉంటాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం కావాలి అనుకునేవారు, శని దోషాలు తొలగిపోవాలి అనుకునేవారు శని త్రయోదశి రోజున కుక్కని కొట్టకూడదు. కుక్కకి మినప రొట్టెను, పెరుగన్నం లేదా పాలతో కలిపిన అన్నాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల శని దోషాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి మనకు లభిస్తుంది. అంతేకాదు, కష్టాలు నష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. శని భగవానుని యొక్క అనుగ్రహాన్ని అతి సులువుగా పొందడానికి కుక్కలకి ఈ విధంగా పెట్టాలి. అలానే కాకి కూడా శనిదేవుని వాహనం. కాకి, హంస కూడా శనిదేవుని వాహనమే.
కాబట్టి శని త్రయోదశి రోజున కాకి ఎక్కడైనా కనిపిస్తే శం శనార్చనాయ నమః అనాలి. అలానే ఏదైనా కూరతో అన్నాన్ని కలిపి ఆ అన్నాన్ని ముద్దలా చేసి ఆ ముద్దను ఒక ప్లేట్లో కానీ విస్తరి ఆకులో కానీ పెట్టి అలానే ఒక గ్లాసులో నీటిని పెట్టి కాకికి తినిపించాలి. అంటే కాకి తినేలాగా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల పితృదోషాలు కూడా తొలగిపోతాయి. పితృ యొక్క ఆత్మ శాంతిస్తుంది. సాక్షాత్తు పితృదేవతల ఆత్మతోనే మనం కాకులను పోలుస్తూ ఉంటాము. కాకి కూడా మనకు ఏదైనా మంచి జరగబోయే ముందు గమనించే శక్తి అధికంగా ఉంటుంది. అయితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని తెలిపే సంకేతాలు కూడా కాకిలో అధికంగా ఉంటాయి. అంటే కాకి మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు కాకి నిండు కుండలో ఉండే నీటిని తాగుతూ ఉన్నట్లు ఉంటే, అలా మనకు కనిపిస్తే గనక లక్ష్మీదేవి మన ఇంట్లోకి అతి తొందరగా వస్తుంది అని, అతి సులువుగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని, లేదా మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా రేపు పవిత్రమైనటువంటి శని త్రయోదశి, అందులో శ్రావణ మాసంలో వచ్చింది. ఇది పోతే మళ్ళీ సంవత్సరం వరకు ఇలాంటి పవిత్రమైనటువంటి త్రయోదశి అనేది రాదు. కనుక ఈ శని త్రయోదశి రోజున మర్చిపోకుండా శనిదేవునికి, అంటే శనిదేవునితో పాటు నవగ్రహాలకి కూడా తైలాభిషేకాన్ని చేయటం వల్ల నవగ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. నవగ్రహాలు మనకు అనుకూలించలేవు అని బాధపడేవారు, జాతకంలో గ్రహాల దోషాలు అధికంగా ఉన్నాయని భావించేవారు రేపు శని త్రయోదశి రోజున కుక్కకి ఏదైనా ఆహారాన్ని పెట్టడంతో పాటు ఇలా నవగ్రహాలకి తైలాభిషేకాన్ని చేయటం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలానే శనిదేవునికి రాగి చెట్టు అంటే చాలా ఇష్టం. రాగి చెట్టు దైవానుగ్రహంతో ఉంటుంది. ఈ రాగి చెట్టుని రేపు తాకటం వల్ల లేదా రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేయటం వల్ల, రాగి చెట్టు కింద దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించటం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోయి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది అతి సులువుగా కలుగుతుంది. ఒకవేళ ఇవన్నీ మీరు చేయలేని పక్షంలో కేవలం రాగి చెట్టుని తాకి రాగి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలను చేసి శం శనార్చనాయ నమః అనే మంత్రాన్ని కానీ నీలకంఠాయ శంభవే అనే మంత్రాన్ని కానీ జపించినా సరే మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. జీవితంలో ఆర్థిక కష్టాలు లేదా ఇతర ఇబ్బందులు, ధనపరమైన సమస్యలు వంటివి కూడా తొలగిపోతాయి. అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. దరిద్రాలు తొలగిపోతాయి. కనుక ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చిన శని త్రయోదశి రోజున రాగి చెట్టుని తాకిన, నవగ్రహాలకి తైలాభిషేకాన్ని చేసిన, ఇనుప వస్తువులను నదిలో వదిలేసిన లేదా ఎవరికైనా దానంగా ఇచ్చిన, నల్ల నువ్వులను ఎవరికైనా దానంగా ఇచ్చిన, కాకికి అన్నం కూరను కలిపి ముద్దలా చేసి పెట్టిన, కుక్కకి పెరుగన్నం, పాలతో చేసిన అన్నం, బ్రెడ్ ముక్క, మినపరొట్టెను పెట్టిన, ఇక మీకు ఏ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఏళ్ళనాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు కూడా దూరం అవుతాయి. గ్రహ దోషాలు అన్నీ దూరమవుతాయి. గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. జీవితంలో కలిసి రావట్లేదు, ఏ పని చేసినా అన్నీ కూడా అపజయాలే, అలానే ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు, జీవితం అంతా అసలు ప్రశాంతత కరువైపోయింది, మనశ్శాంతి లేదు, జీవితంలో అసలు జీవితంపైనే విరక్తి పుడుతుంది, చేతిలో చిల్లిగవ్వ లేదు, ఇక అన్నీ కూడా మేము ఏది చేసినా అది మాకు తిరిగి తిరిగి ఆపోజిట్గా మారుతుంది అని అనుకునేవారు అయినా సరే ఇలా చేస్తే అవన్నీ కూడా దూరమైపోయి శనీశ్వరుని అనుగ్రహంతో కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. కోట్లు సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలానే మరి రేపు శని త్రయోదశి రోజున gummam paina ఏది చల్లాలో తెలుసుకుందాం. gummam అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైనటువంటిది. gummam అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది gummam నుండి మాత్రమే వస్తుంది. అందుకే గుమ్మాన్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. గుమ్మాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా లభిస్తుంది. గడపను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి యొక్క ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంటేనే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే పరిశుభ్రత సువాసన ఉంటుందో అలాంటి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకునేవారు గుమ్మాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే gummam దగ్గర రాహుకేతు అనే రెండు గ్రహాలు కూడా ఉంటాయి. కనుక గుమ్మాన్ని ఎప్పుడైనా పరిశుభ్రంగా ఉంచుకుంటే శని దోషాలు, రాహు దోషాలు, కేతు దోషాలు వంటివి ఉండవు. ఇక ఇంట్లో ఎప్పుడూ కూడా సంపద ఉంటుంది. చేతి నిండా ధనం నిలుస్తూ ఉంటుంది. ఎలాంటి కష్టాలు ఉండవు. ఎందుకంటే ప్రతి మనిషి ఎక్కువగా సఫర్ అయ్యేది, బాధపడేది ఆర్థికంగా కష్టాలు అనుభవించడం వల్లే. డబ్బు చేతిలో లేకపోవడం వల్లే చాలామందికి రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక అలాంటి ధనపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. మరి ఈ పవిత్రమైనటువంటి gummam paina రేపు ఎంతో పవిత్రమైనటువంటి శని త్రయోదశి రోజున ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గుప్పెడు ధనియాలను తీసుకోండి. ఆ ధనియాలలోనే కొన్ని నల్ల నువ్వులను కలపండి. అందులోనే తెల్లటి ఆవాలను కూడా కలపండి. ఈ ధనియాలు, తెల్లటి ఆవాలు, నల్ల నువ్వులు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి. అందుకే ఈ యొక్క వస్తువులు మూడు కూడా శనీశ్వరునికి ఇష్టమైనటువంటివి కూడా. అందులో ముఖ్యంగా ధనియాలు మరియు నల్ల నువ్వులు శనిదేవునికి చాలా ఇష్టం. ఇక ఆవాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, నెగిటివిటీని తొలగిస్తాయి. ఆవాల వల్ల మన ఇంటి చుట్టూ ఉండే దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, చెడు దోషాలు వంటివి రాకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉండే వ్యక్తులపైన ఇంటికి పట్టిన నరదృష్టి, చెడు పీడ ఇవన్నీ కూడా తొలగించే శక్తి ధనియాలకు, ఆవాలకు, నల్ల నువ్వులకి ఉంటుంది. అందులోనే చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని కూడా కలిపి వాటిని సాయంత్రం సమయంలో gummam paina బయట వైపున చల్లండి. gummam బయట చల్లండి. ఇలా చల్లటం వల్ల గ్రహ దోషాలు కానీ, చెడు శక్తులు కానీ, ఇంటిని పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల ప్రభావం కానీ తొలగిపోతుంది. ఇక ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి తీరుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇంటిపై ఉన్న నెగిటివిటీ తొలగిపోతుందో, ఇంట్లో ఉండే దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి అడుగు పెడుతుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు శని త్రయోదశి రోజున చేసి చూడండి. జీవితంలో అదృష్టాన్ని, అద్భుతాన్ని చూడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.